మన సిద్దిపేట జిల్లా కొండపాక గ్రామంలో ఈ టెంపుల్ ఉంది, ఉమా రామలింగేశ్వర స్వామి అని. ఇది పద్దెనిమిది శక్తిపీఠాలు, ఇది ఎయిటీన్ టెంపుల్స్ ఉంటాయి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. మనం ఏదైనా కోరిక కోరితే పక్క నెరవేరుతుంది అంట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అక్కడ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఇంకొకటి దాని దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటది, అది కూడా చాలా బాగుంటది. ఈ గుడికి సంబంధించింది. గోశాల కూడా ఉంటది దీనికి సంబంధించింది. ఇంకోటి కాలేజ్ కూడా ఉంటదంట. కాలేజ్ కూడా ఈ- ఈ గుడికి సంబంధించింది. ఆ కాలేజ్ అనేది అన్ని ఫ్రీ ఉంటదంట. కాలేజ్ ఫీ, ఎగ్జామ్ ఫీ అన్ని ఫ్రీ ఉంటదంట. ఇంకోటి అలా హాస్టల్ కూడా ఫ్రీ ఉంటదంట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కడుతురంట. మొన్న రీసెంట్గా ఎయిట్ మంత్స్ అవుతుందంట స్టార్ట్ చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఇంకోటి మన సిద్దిపేట నుంచి ట్వంటీ కిలోమీటర్స్ వస్తది. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి అయితే ముప్పై వస్తది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇంతగానం ఎందుకు చెప్తున్నా అంటే ఆ టెంపుల్ అన్నది చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చూడండి.
అమ్మ అమ్మ కానీ చాలా అంటే చాలా బాగుంది.
మీకు కూడా నచ్చితే వేరే వాళ్ళకి చెప్పండి, సరేనా?
అక్కడ డొనేషన్ అనా డొనేషన్ వాళ్ళు కూడా ఉన్నారంట.
ఓకే, మీకు ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్, కామెంట్, షేర్ చేయండి.
ఇంకొకటి College ఉందంట.
Thank you.
కాలేజ్ కూడా ఫ్రీ అంట అక్కడ. కాలేజ్ కూడా ఫ్రీ అంట. అంటే కా కాలేజ్ ఫీజు అదంతా ఏం లేదంట. హాస్టల్ కూడా ఫ్రీ అంట. ఓన్లీ ఇంటర్మీడియట్ వరకు ఉందంట. ఇప్పుడు రీసెంట్గా హాస్పిటల్ కూడా స్టార్ట్ చేసారంట. అది కూడా కంప్లీట్ అయిపోతుందంట తొందరగా. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. టెంపుల్ అది అన్నీ టెంపుల్ సంబంధించింది. కాలేజు ఇంకోటి హాస్పిటల్ అవన్నీ టెంపుల్ సం సంబంధించింది అంట. ఒక్కసారి మీరు కూడా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన సిద్దిపేట నుంచి ట్వంటీ వస్తుంది. గజ్వెల్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి థర్టీ థర్టీ వస్తుంది అనుకో, అంతే వస్తుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. కానీ ఎంత బాగుంటుంది అంటే.
ఈ గుడి ఎప్పుడు స్టార్ట్ చేశారు?
స్టార్టింగు అంటూ నాకు తెలియదు కా బాబు గారు. బాబు అది నాలుగైదు సంవత్సరాల నుంచి కడుతున్నారు. అది కోట్ల మీద ఇది కదమ్మా, కడుతున్నారు.
ఇది ఓపెన్ ఎన్ని రోజులమ్మా?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు. ఎన్ని శక్తి పీఠాలు ఉన్నాయి?
పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు.
ఇన్
ఒకటి రామలింగేశ్వర స్వామి, ఆ, కుమారస్వామి, విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి, మొత్తం ఇరవై రెండు టెంపుల్ గుళ్ళు అవి.
ఆ, ఆ, ఇలా ఇరవై రెండు.
Twenty two.
Twenty two.
Okay.
శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకాలు చేస్తారు. కొత్త చారీస్ మారుస్తారు. కొత్త కొత్త శుక్రవారం శుక్రవారం మారుస్తారు.
శుక్రవారం శుక్రవారం మారుస్తారు. యజ్ఞాలు ఎప్పుడైతే?
యజ్ఞాలు పౌర్ణం పౌర్ణంకి ప్రతి పౌర్ణానికి జరుగుతాయి.
ప్రతి ప్రవర్ణానికి అయితే
మళ్ళీ మధ్యలోనే ఎవరన్నా చేసుకోవాలన్న వాళ్ళు కూడా చేసుకుంటారు.
మొక్కులు ఉన్నోళ్ళు.
మొక్కులు ఉన్న వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
కానీ గుడి తరపున అయితే
దానికి ఏమో నాగరాజు గారు, వై ఇంకా ఎవరెవరు ఉన్న ట్రస్ట్ బోర్డుల పేర్లు మే
ఆ, అదే కానీ ప్రతి పౌర్ణానికి అయితే అవుతాయి అవి.
అవుతాయి. నాగరాజు గారు వాళ్ళ వైఫ్ తప్పనిసరిగా వస్తారు.
ఆ,
ఆయన అందులో దాని చైర్మన్ ఏదో ఉంది నాకు, పెద్ద ఆయన గుడికి,
చైర్మన్ ఓకే. పెద్ద గుడి, పెద్ద గుడి పెద్ద
పెద్ద ఆ,
ఆ గుడికి
ఆ,
ఈ గుడికి మట్టుగా వైకుంఠం గారు, రవి గారు, వెంకటేశ్వర్లు గారు, శ్రీమన్న వెంకటేశ్వర స్వామి.
ఈ గుడికి శ్రీమన్నారాయణ వెంకటేశ్వర. ఆ,
అక్కడ గోశాల ఉంది.
గోశాల కూడా ఉంది ఇక్కడ.
అక్కడ గోశాల ఉంది. దానికేమో శ్రీనివాసరావు గారు, రవికిరణ్ వాళ్ళ తల్లి తండ్రి కొడుకులు అందులో
అందరు కలిసి కట్టి గోశాల.
గోశాల గోశాల కూడా ఉంది ఇక్కడ. అమ్మ వాళ్ళ గుడి ఉంది శ్రీమన్నారాయణ.
గోశాల ఉంది. అష్టాదశ శక్తి పీఠాలు ఇది.
ఓకే.
ఇక్కడ వృద్ధాశ్రమం.
ఈడ పక్కకి.
ఇక్కడ కూడా ఉందా?
ఇదే అది ఆశ్రమం, మేము అక్కడ వాళ్ళమే.
మీరా? ఆహా.
వృద్ధాశ్రమం ఉంది. ఒక డెబ్భై మంది ఉంటారు
అలానా?
గ్రేట్.
వృద్ధులు.
ఉమ్.
చిన్న పాప బాబులు నలభై మంది ఉంటారు. అదే అమ్మ నాన్న
అమ్మ నాన్న లేని వాళ్ళు.
ఇప్పుడు మనకి ఏమైనా డొనేషన్ కావాలంటే కూడా చేసుకోవచ్చా మనం?
ఓ ధారాళంగా మా అనాథ బాలులకి ఇవ్వచ్చు డొనేషన్, శక్తిపీఠాలకి ఇవ్వచ్చు, వెంకటేశ్వర స్వామికి ఇవ్వచ్చు, వృద్ధాశ్రమం.
అదే అటు మన శక్తిని బట్టి, శక్తిని బట్టి ఇవ్వచ్చా?
మీరు దేనికి ఇవ్వాలనుకున్న మీ శక్తిని బట్టి ఎవరన్నా
ఇప్పుడు ఎవ్వరైనా ఇవ్వచ్చు కదా?
ఎవరైనా శక్తిని
ఇవ్వచ్చు.
అంటే వీళ్ళని మెన్షన్ లేదు,
బట్టి ఇవ్వచ్చు.
చిచ్చి చిచ్చి అలాగేమీ లేదు,
ఏం లేదు కదా?
ఆ,
ఎవ్వరైనా ఇవ్వచ్చు, ఎంత అయినా ఇవ్వచ్చు.
ఎవరన్నా ఇవ్వచ్చు, ఎంతన్నా ఇవ్వచ్చు. పది రూపాయలు ఇస్తావా, ఇరవై రూపాయలు, నీ శక్తి కొలిది అదంతా.
ఓకే.
అదే అంటున్నా. అదే మాకు.
ఫ్రూట్స్ అవన్నీ తెచ్చి పంచుతారు పిల్లలకి, మాకందరికీ బిస్కెట్లు పంచుతారు, శారీస్ పంచుతారు, బెడ్షీట్లు పంచుతారు.
ఉమ్.
ఎంతమంది ఉన్నారమ్మా?
నూట యాభై మంది వీళ్ళు ఉంటారు బాబు.
నూట యాభై.
వా నూట యాభై వాళ్ళేమో మొత్తం నూట యాభై, వీళ్ళు నూట డెబ్భై ఐదు మంది ఉంటారు పెద్దవాళ్ళు.
ఆహా. చిన్నపిల్లలు ఉన్నారు.
చిన్నవాళ్ళేమో ఎన నలభై మంది ఉంటారు. వర్కర్సు, తోటోళ్ళు, చాకలోళ్ళు, పట్ట కడిగిన వాళ్ళు, వీళ్ళంతా పదిహేను, మొత్తం నూట యాభై మంది ఉంటారు.
ఓకే ఓకే
ఇది మట్టు రమణాచారి గారు అని పెద్ద ఐఎస్ఐ ఆఫీసర్ గారు, లతమ్మ గారిది ఇది
ఆహా.
ఓకే
మన వెంకటేశ్వర స్వామి టెంపులు, వృద్ధాశ్రమం, ఇదంతా వీళ్ళది.
రుద్రాశ్రమం.
అది మట్టు నాగరాజు గారని నాకు తెలుసు. మిగతా ట్రస్ట్ నెంబర్స్ నాకు పెద్దగా తెలియదు తెలియదు ఇంతవరకే నాకు తెలియదు.
ఓకే ఓకే.
నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
సరే.
సరే. ఇప్పుడు ఏమైనా ఏమైనా ఐడియా ఉందా గుడి నుంచి?
అంత పెద్దగా
కొంచెం ఏమైనా మాటలు చెప్ప.
గుడి గురించి నాకు పెద్దంగా తెలియదు. ఆ గుడి నుంచి ఈ గుడి మట్టు ఈ గుడి
ఈ గుడి అయినా సరే ఒక
మనం శంకుస్థాపన చేస్తాం కదా, అప్పుడు అందులో నుంచి ఒక పాము బయటకు వచ్చిందంట.
అప్పట్లో స్టార్ట్.
స్టార్ట్ చేసేటప్పుడు ఒక పాము వచ్చింది అని, ఒక లింగం లాగా ఒక లింగం వచ్చిందని చెప్తారు.
ఆ! హ్మ్. అదే అదే.
దీని గురించి ఏంటంటే మొక్కిన వాళ్ళకి మొక్కినంత వరమిస్తాడు వెంకటేశ్వర స్వామి.
వరాలు. ఆ శ్రీమన్నారాయణ.
పిల్లలు లేని వాళ్ళకి, పెళ్ళి కావాల్సిన వాళ్ళకి, చదువు సరిగ్గా లేని వాళ్ళకి, ఆరోగ్యం సరిలేని వాళ్ళకి అన్నిన్ను మాధవాచార్య గారని ఉంటారు.
హ్మ్.
మంగళవారం వస్తారు. ఇప్పుడు శ్రీలంకలో ఉన్నారు. ఆయనే పూజలు చేస్తారు. అన్నీ అన్నీ అనుకున్నట్టుగా అట్లాగే జరిగిపోతాయి. ఎంతమందికి పెళ్ళిళ్ళు అయినాయో, ఎంతమందికి పిల్లలు పుట్టారో అంతమంది మంచిగా ఉన్నారు. మళ్ళీ వస్తారనమాట. వచ్చి వాళ్ళ మొక్కు తీర్చుకో ఆ పెరుమాళ్ళ మొక్కు తీర్చుకుంటారండి వాళ్ళంతా.
మళ్ళీ ఈ అయ్యగారు రాపించుకుంటాడు ఆ తండ్రి.
ప్రతి మంగళవారం వస్తాడా?
ఎవరమ్మా?
అదే స్వామి
స్వామి ఇక్కడనే ఉంటాడు.
ఆయన ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే ఉంటాడు.
కానీ ఏదో ఊరికెళ్ళి
కాకపోతే మీకు చెప్పాల్సిన రోజులు మంగళవారము, ఆదివారం, శనివారము, గురువారం, నాలుగు రోజులే చెప్తారు.
Okay okay
ఇక ఆ మూడు రోజులు చెప్పరు, ఫలించుతుంది అనమాట.
హ్మ్. మూడు రోజులు చెప్పారు. ఆహా!
ఓకే ఓకే
అది ఏం తాక్కోకుండా రావాలి. ముందు ఆయన ఒక్కసారి కలి
రావాలా?
స్నానం చేసి ఫ్రెష్గా రావాలి అంతే.
వచ్చేయాలి.
ఏం వాటర్ వీటర్ ఏం తాగ
వచ్చేస్తే ఆయనకి ఫోన్ చేస్తే మీరు ఏం వాటర్ తాగు, ఏం తాగొద్దు,
ఏం తాగొద్దు.
అదే ఫ్రెష్ స్నానం చేసి రావాలి.
వచ్చేస్తే మీరు ఏం ప్రశ్న అంటే దానికి ఆ మనుషులతో వేయించుతారు, గవ్వలు వేయించుతారు.
ఆ!
వేయించి దానిలో ఏమొస్తుంది, మీరు ఏంటి అనేది అసలు మీరు చెప్పకోకుండానే ఆయన పుట్ట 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 అని చెప్పేస్తారు. అలా చెప్పేస్తూ ఉంటారన్నమాట. ఆయన పేరు గోవర్ధన మాధవాచార్య,
Govardhana Madhavachari.
Madhavacharya.
Kukkunurupalli వాళ్ళది.
Okay okay
Kuknurpalli.
అయితే ఇక్కడే రెండు రూములు ఉన్నాయి. ఆయన గారు ఇక్కడే ఉంటారు స్వామి. అయితే ఇప్పుడు శ్రీలంకలో అభిషేకాలు జరుగుతున్నాయి. పదకొండు కుంభాభిషేకాలు వెళ్ళారు.
okay
రేపు రాత్రి ఫ్లైట్కి వచ్చేస్తారు. మంగళవారం ఇక్కడ ఉంటారు. అంటే నాకు తెలిసిన సమాచారం
అదే
okay okay
వరకు
అదే అంత ఇంత మటుకని చెప్పేటోళ్ళు కావాలి కదమ్మా. మాకు తెలియదు కాబట్టి నిన్ను అడిగినాం.
<laughs>
అపూర్తనే చెప్పినావు కదా.
వృద్ధాశ్రమం అదంతా బాగుంటుంది. మా లతమ్మ గారు, రామనాచార్య గారు వటవృక్షం కింద మేమందరం పక్షుల్లాగా బ్రతుకుతున్నాం.
ఏదో ఒకటి.
మంచిగా చూసుకుంటారు మమ్మల్ని. ఆస్ డాక్టర్లు నెల నెల వస్తారు, బీపీ షుగర్లు చూసి మందులు ఇస్తారు మాకు.
check చేసి ఓకే.
మాకు చెకప్లు చేసి భోజనాలన్నీ బాగానే ఉంటాయి. దాతలు కూడా వచ్చి అన్నీ మాకు బాగా ఇస్తూ ఉంటారు బాబు. రమణాచార్య గారు అంటే పెద్ద ఆయన, ఐఏఎస్ఐ ఆఫీసర్ ఆయన.
అదే అదే అదే.
దే కలియుగ దేవుణ్ణి చూస్తే ఆయన్ని చూసినట్టుగా, ఆయన్ని చూస్తే ఆయన్ని చూసినట్టుగా ఆ మాట, ఆ తీరు, ఆ మన్నన ఎలా చెప్పాలో నాకు
తీరు.
ఇప్పుడు ఆ సార్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటారా?
అది అను
అంటే
అసలు.
కృతజ్ఞతలు అంతే చూసినందుకు.
ఏం లేదు, ఇక సార్కి చెప్పాలని అంటే నా కృతజ్ఞత భావనలు చూ చెప్పాలి. ఇక అంతకు మించి నేను అంత ఆయనకి నేనేం సలహా ఇది చెప్పగలను చెప్పండి.
అంతే ఇక, అంతకు మించింది ఏముంది ఇంకా? అది అంతకుమించి ఇంకేం లేదమ్మయ్య.
నేనేమంత అంతకు మించి నేను కూడా ఏం అంత పెద్ద ఆయనకి నేనేం చెప్పలేను.
అవును,
నేను ఒక సీమ లాంటి దాన్ని ఆయన ముందు మనం అంతే.
ఆయన దృష్టిలో అందరం మనం అంతే, నువ్వే కాదు మేము కూడా అంతే.
అందరినీ బాగా చూసుకుంటారు తల్లి, మంచిగా చూసుకుంటారు. అసలు వృద్ధులకి ఇంత కష్టం కూడా కలిగించనివ్వరు.
అంతేనా?
అంత బాగా చూసుకుంటారు. ఎవరికి ఏ లోటైనా కూడా అమ్మ లతమ్మ గారు, ఆయనమ్మ రమణాచార్య గారు. అంటే నాకు తెలిసినంత వరకే చెప్తున్నానమ్మా, ఎక్కువగా నాకు తెలీదు.
సరే,
ఇంకేం పన్నెండింటికి భోజనం, పన్నెండున్నర పన్నెండు పన్నెండున్నర లోపు భోజనం ఉంటుంది.
అదే ఎట్లుంటుంది ప్రాసెస్ చెప్పరా?
ఒంటి గంట వరకు లోపు, అదే
లోపల పంపిస్తారు.
వాళ్ళు వస్తేనే వాళ్ళు
పన్నెండు నుంచి ఒంటి గంట లోపు వచ్చిన వాళ్ళకి పెడతారు భోజనం, లేదని అనరు.
ఓకే. ఎంతమంది అయినా, ఇద్దరైనా, ముగ్గురైనా, యాభై.
అది ముందు చెప్పాలి.
ఇద్దరు ముగ్గురు అంటే లెక్క చేయరు. ఒక పది మంది ఎలా అంటే ముందే చెప్పాలి.
ఓకే.
చెప్తేనే కదా అక్కడ మరి వాళ్ళు రెడీ చేసుకోవద్దా.
అవును,
ఓకే అమ్మ.
మరి ఇంతమందికి మాకు అందరికి చెయ్యాలంటే చాలా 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 ఇది మంచిగా చేస్తారమ్మా, బాగానే చేస్తారు.
చాలా కా ఓకే.
అంతా మా పెద్ద సారుదే పుణ్యం అంతను.
సాది.
చాలా చీప్ అండ్ బెస్ట్. రెండున్నర వేలే రూములు, రూములు రెండున్నర వేలకి అసలు మన రూమ్ రెంటే రాదు.
అంతేనా? అవును.
అంత బాగా చూసుకుంటారు అందరిని. ఎవరి కష్టం అంటే వాళ్ళ కష్టమే అనుకుంటారు.
ఉమ్,
ఫస్ట్ నెంబర్స్ అంతే వెంకటేశ్వర్లు గారు, వైకుంఠం గారు, రవి గారు, నాకు వాళ్ళ ముగ్గురే తెలుసు. ఇంకా మిగతా వాళ్ళు తెలియదు నాకు. అది మట్టు నాగరాజు గారు అంతా వైశ్యలే, అంతా కోమట్లే.
అదే అదా కోమట్లదే
అది ఇది అంతను. ఈయన మట్టుకు బ్రాహ్మణులు మా పెద్ద సారు వంద ఎకరాలు కొనుగోలు చేశారు ఇక్కడ అంతను.
బ్రాహ్మణ.
చేసి ఇక్కడ కాలేజీ కూడా ఉంది, inter first year second year.
ఇక్కడుందా?
Sathya Sai Baba Puttaparthi Saibaba ఉన్నారు కదమ్మా, ఆ మూల ఉంది కదా college, inter second year first year free.
ఆ, ఆ, అవునా?
ఫ్రీయా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా?
ఒక్క కిలోమీటర్ కూడా ఉండదు ఇక్కడే, నువ్వు చూస్తే కనబడద్దుగా.
వెనకల్నే
అవునా? మేము చూడలేదు, మీరు చెప్పేదాకా మాకు తెలియదు.
తెలీదా?
ఓకే.
ఉంటుంది.
ఫ్రీ గవర్నమెంట్
గవర్నమెంట్ కాదు, ఇవి
దీనికి
అది దీనికి
దీనికి
సంబంధించింది.
సంబంధించిందే.
సంబంధించింది గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు, అక్కడగా వాళ్ళు చేసుకుంటారు అన్నమాట అమ్మ.
అదే అదే
ఇప్పుడు హాస్టల్ ఏమైనా ఉందా మనకి? అప్ అండ్ హాస్టలే, hostel with college, no fee.
హాస్టలే, college, ఏమి పైసా ఖర్చు లేదు, ఇక అంతా వాళ్ళదేని చూస్తారమ్మా వాళ్ళు. ఇప్పుడు ఒక హాస్పిటల్ కడుతున్నారు, వంద పడకల హాస్పిటల్. చిన్న పాపలు ఉంటారు చిల్డ్రన్స్, వాళ్ళకి హార్ట్ ఆపరేషన్లు అన్నీ ఫ్రీగా చేస్తారనమాట.
ఇప్పుడు మళ్ళీ ముందు రోజులలో కడుతుర్రు.
కడుతున్నారు, అయిపోయింది, తను నైంటీ పర్సెంట్ అయ్యింది, ఒక టెన్.
ఆహా.